భూపతి రెడ్డి సార్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి సార్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. ఏదైతే మొన్న పద్దెనిమిదో తారీఖున ఏదైతే రుణమాఫీ ప్రకటించిందో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరియు అదేవిధంగా నిజామాబాద్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారికి ధన్యవాదాలు. మల్కాపూర్ తాండాలో ఎనభై ఆరు కుటుంబాలకు ఒకే దాపిలో రుణమాఫీ చేయడం ఇది ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో జరిగిన తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో తొలిసారిగా మల్కాపూర్ తాండాలో ఎనభై ఆరు కుటుంబాలకు ఒకటేసారి లక్ష లక్ష రూపాయలు రుణమాఫీ చే అవ్వడం జరిగింది. ఇది భారతదేశంలో ఎంతో గొప్పతనంగా మా తాండాలో మా తాండావాసులు చాలా హర్షంగా వ్యక్తం చేస్తున్నారు. ఈ ఈ రుణమాఫీ ఒకటే దాపాలో చేయడం చాలా గౌరవంగా ఉంది. గత ప్రభుత్వం ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు విడతలుగా రుణమాఫీని చేయడం అది అయినా కానీ మా తాండాలో దగ్గర దగ్గరగా ఎవ్వరికి కూడా రుణమాఫీ రాలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆనాడు వరంగల్ రైతు డిక్లరేషన్లో మాట ఇచ్చిన ప్రకారం రెండు లక్షల రుణమాఫీ ఒకటే దాపలో చేయడం చాలా గౌరవంగా ఉంది. ఇది భారతదేశ చరిత్రలో చాలా గొప్పగా దీనిని మా తాండవాసులు ఒక పండుగలాగా జరుపుకుంటున్నారు. అది ఈరోజు మా మల్కాపూర్ తాండాలో తీజ్ ఉత్సవం ఉంది. అదే సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి సారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది చాలా గొప్పతనంగా భావిస్తున్నాము. జై హింద్, జై కాంగ్రెస్.